తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు ఒకసారి మనము చదువుకుందాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ప్రియ బిడ్డలారా, ఈ యొక్క తొంభై ఒకటవ కీర్తనలో దైవజనుడు మాట్లాడుతున్న ఈ గొప్ప విలువైన మాటలండి. ఈ పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాల్లో ఒక విలువైన మాటలు యేసుప్రభు వారు దైవజను ద్వారా వినిపిస్తున్నారండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. ప్రేంద్ర బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటారో వాణ్ణి దేవుడు తప్పిస్తాడంటండి, రక్షిస్తాడంటండి. ప్రేంద్ర బిడ్డలారా, అతడు అనగా మనమేనండి. నువ్వెవరైనా సరే దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే, దేవుని పట్ల నమ్మకం కలిగి ఉంటే, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, దేవుణ్ణి ప్రేమిస్తే, లోకంలో చాలాసార్లు ప్రేంద్ర బిడ్డలారా ఎవరినెవరినో ప్రేమిస్తుంటాం, ఎవరినెవరినో ప్రేమిస్తుంటాం. ప్రేమించి మోసపోయిన వారు చాలా మంది ఉన్నారు, మోసపోయి నష్టపోయిన వారు చాలా మంది ఉన్నారు. కానీ దేవుణ్ణి ప్రేమించాలి అంటే దేవుణ్ణి ప్రేమించే వారి లోకంలో ప్రేంద్ర బిడ్డలారా ఎవరు నష్టపోలేదు, మోసపోలేదు. వారి జీవితాల్లో దేవుడు అనేకమైన కార్యాలు చేశాడండి, అనేకమంది మేలు చేశాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అతడు నన్ను ప్రేమిస్తున్నాడు అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. ప్రేమ బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు దీవిస్తాడు. దేవుని ప్రేమించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని ప్రేమించే వారిని దేవుడు ఘనపరుస్తాడు. దేవుని ప్రేమించే వారి జీవితంలో దేవుడు ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తాడండి. కాబట్టి దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారండి. ప్రేంద్ర బిడ్డలారా, ఈ లోకంలో చాలాసార్లు మనుషులు ప్రేమించి అనేక నష్టాలు, కష్టాలు, బాధలు కొని తెచ్చుకున్నవారు ఉన్నారు. కాబట్టి దేవుని ప్రేమించాలి. అయితే ఇక్కడ యేసు ప్రభువు వారు చెప్తున్న చెప్తున్న విలువైన మాట ఏంటంటే, నన్ను ప్రేమించే వాడిని నేను తప్పిస్తాను, రక్షిస్తాను. ప్రేమ బిడ్డలారా, దేవుని ప్రేమిస్తే దేవుడు రెండు విధాలుగా కార్యాలు చేస్తాడు మన జీవితాల్లో. ఒకటి, మరణం నుండి, శాపము నుండి, లోకము నుండి తప్పించి రక్షించి పరలోకానికి చేరుస్తాడండి. లోకములో పాపం చేసే ప్రతి ఒక్కరు కూడా నరకానికి పాత్రులు, నరకానికి వెళ్ళిపోతారు. అయితే ప్రేమ బిడ్డలారా, దేవుని ప్రేమించి దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే, దేవుని పట్ల నమ్మకం నమ్మకం కలిగి ఉంటే ప్రేమ బిడ్డలారా, నీ జీవితంలో నరకానికి వెళ్ళకుండా పరలోకానికి వెళ్ళే ధన్యత దేవుడు మీకు అనుగ్రహిస్తాడండి. ప్రేమ బిడ్డలారా, కాబట్టి దేవుణ్ణి ప్రేమించేవారుగా మనం ఉండాలి. దేవుని ప్రేమించి దేవుడిచ్చే ఆ పరలోక రాజ్యాన్ని పొందుకునేవారుగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నానండి. ప్రేమ బిడ్డలారా, మరి దేవుని ప్రేమిస్తావా? దేవుని ప్రేమించడం అంటే ప్రేమ బిడ్డలారా మరి ఏదేదో చేయడం కాదండి. దేవుని ప్రేమించడం అంటే నీ మనసుని దేవుడికి ఇవ్వడం, నీ మనసులోకి దేవుణ్ణి ఆహ్వానించుకోవడం, నీ మనసులోకి దేవుణ్ణి ఆహ్వానించుకొని దేవుని యొక్క వాక్యం ప్రకారంగా జీవిస్తే దేవుని జీవితంలో ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తాడండి. ప్రేమ బిడ్డలారా, కాబట్టి దేవుని ప్రేమిస్తే దేవుడు నీ జీవితంలో మేలు చేసి దేవుడు నిన్ను గొప్పవాడిగా చేస్తాడు, పరలోక రాజ్యం ఇస్తాడు, పరలోక ధన్యత దేవుని దేవునికి ఇస్తాడు. ఆ శాంతి సమాధానం నువ్వు పొందుకుంటావు. రెండోదిగా ప్రేంద్ర బిడ్డలారా, దేవుని ప్రేమించే వారి జీవితంలో దేవుడు తప్పిస్తాడు. ఈ లోకంలో శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. లోకంలో చాలా సార్లు చాలా సార్లు చాలా ఇబ్బందులు, కష్టాలు, శోధనలు, వ్యాధులు అనేకమైన రావచ్చు. రావని నేను చెప్పనండి. మానవుడికి ఆ కష్టాలు సుఖాలు అన్ని జతపరిచాడు దేవుడు. అయితే ఇవి వస్తాయి, కానీ దేవుడు ప్రేమిస్తే, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే దేవుడు వీటినన్నిటి నుంచి తప్పించి రక్షించి నీ జీవితంలో సమాధానాన్ని, నెమ్మదిని కలుగజేస్తాడండి. ఆశీర్వాదాన్ని కలుగజేస్తాడు, సంతోషాన్ని కలుగజేస్తాడు. కాబట్టి ప్రేంద్ర బిళ్ళారా, తప్పించబడాలి. నా జీవితంలో కూడా ప్రేంద్ర బిళ్ళారా మరి అనేక సార్లు నేను తప్పించబడ్డానండి. ఎలాగంటే ప్రేంద్ర బిళ్ళారా, ఓ భయంకరమైన ప్రమాదం దేవుడు తప్పించాడు. ఎందుకంటే ఒక్క క్షణంలో ట్రైన్ వచ్చి నన్ను గుద్దవలసిందండి. ప్రేంద్ర బిళ్ళారా, ఆ గుద్ద ఆ గుద్దవలసిన నన్ను ఒక క్షణంలో దేవుడు తప్పించాడు, తప్పించి రక్షించాడు అన్నమాట అండి. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు, మేలు చేసే దేవుడు అండి. దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే నీ జీవితంలో ఎలాంటి మేలైనా చేస్తాడు. ప్రేంద్ర బిడ్డలారా, యేసు ప్రభువారు తప్పిస్తాడు. కాబట్టి ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉండండి, ఆయన పట్ల నమ్మకం కలగండి కలిగి ఉండండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుడి దీవెనలు మీరు పొందుకుంటారండి, దేవుడి కార్యాలు మీరు పొందుకుంటారు. కాబట్టి ప్రేంద్ర బిడ్డలారా, దేవుని ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నావా? అయితే దేవుని తప్పిస్తాడండి.
నువ్వెక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతం వెళ్ళినా దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తూ, కాపాడుతూ, ఆదరిస్తూ ఉంటాడండి. అలాంటి దేవుడు యేసు ప్రభువారు. ఆ యేసు ప్రభువారి పట్ల విశ్వాసం కలిగి ఉండండి. ఆ యేసు ప్రభువారి పట్ల నమ్మకం కలిగి ఉండండి. దేవుడు మీ జీవితంలో ఘనమైన కార్యాలు చేస్తాడండి. ప్రేంద్ర బిడ్డలారా, నా జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేస్తాడు. నా జీవితంలో ఇచ్చిన రక్షణ, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యత నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తాడు, నీ కుటుంబ జీవితంలో అనుగ్రహిస్తాడు. ప్రేంద్ర బిడ్డలారా, మరి ఒకప్పుడు పాపములో శాపములో జీవిస్తాను నన్ను, ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఇష్టానుసారంగా జీవిస్తాను నన్ను. ప్రేంద్ర బిడ్డలారా, దేవుడు భయం లేకుండా, దేవుడు భక్తి లేకుండా లోకములో శాపములో ఫ్రెండ్స్ తో తిరుగుతూ ప్రేంద్ర బిడ్డలారా ఇష్టానుసారంగా జీవిస్తున్న నన్ను తన కృపచేత రక్షించుకున్నాడండి. తన కృపచేత నన్ను ఆ నరకానికి వెళ్ళిపోకుండా తప్పించాడండి. దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాను, దేవుని పట్ల నమ్మకం కలిగి ఉన్నాను. భయంకర రోగంతో చనిపోవలసిన నన్ను దేవుడు తప్పించి రక్షించి ప్రేమించిన బిడ్డలారా సంపూర్ణ ఆరోగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడండి. శాంతిని అనుగ్రహించాడు, సమాధానం అనుగ్రహించాడు. కాబట్టి ఇక్కడ వాక్యం చెప్తుంది ప్రేమించిన బిడ్డలారా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు అనగా అతన్ని తప్పించెదను. మన దేవుడు తప్పించే దేవుడు. మొదటిది, నువ్వు నరకానికి వెళ్ళిపోకుండా, నరకానికి వెళ్ళకుండా నరకాన్ని నుంచి తప్పించి నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని ఇచ్చే దేవుడు యేసు ప్రభువారు. రెండోదిగా, ఈ లోకంలో శ్రమలైనా, కష్టాలైనా, బాధలైనా, శోధనలైనా, ఇబ్బందులైనా, కరువులైనా ఏదైనా రావచ్చు. కానీ దేవుడి పట్ల విశ్వాసం కలిగి ఉంటే ప్రేంద్ర బిడ్డలారా వాటినన్నిటి నుంచి తప్పిస్తూ, రక్షిస్తూ, నిన్ను కాపాడుతూ, నీకు కావలసిన ప్రతి అవసరం తీస్తూ దేవుడు సహాయం చేస్తాడండి. అలాంటి దేవుడు మన దేవుడు. అలాంటి దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండండి. ప్రేంద్ర బిడ్డలారా, నా జీవితంలో చేసిన కార్యాలు, నా జీవితంలో చేసిన మేలు నీ జీవితంలో చేయగలడు. ఎప్పుడంటే దేవుని ప్రేమిస్తే. ఒకప్పుడు దేవుని ప్రేమించిన వాడుగా ఉన్నప్పుడు శాంతి ఉండేది లేదు, సమాధానం ఉండేది కాదు, సంతోషం ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా నేను ప్రేమిస్తున్నాను, మనస్ఫూర్తిగా దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాను, నా జీవితంలో అనేక మంది మేలు చేశాడండి. గొప్ప శాంతి, సమాధానము, నెమ్మదిని, క్షేమాన్ని అనుగ్రహించాడండి. ప్రేంద్ర బిడ్డలారా, చాలాసార్లు జోబులో డబ్బున్నంత కాలము సంతోషం ఉంటది, ఆనందం ఉంటదండి. జోబులో డబ్బులు లేకపోతే సంతోషం ఉంటది. కానీ దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవిస్తే ఏ ఉన్నా లేకపోయినా నీ జీవితంలో గొప్ప సమాధానము, నెమ్మది కలిగి ఉంటావండి. అలాంటి కృప దేవుడు మన దేవుని నమ్ముకున్న బిడ్డలకి దేవుడు అనుగ్రహించి ప్రేంద్ర బిడ్డలారా తన ఆశీర్వాదాలతో నింపుతాడు. కాబట్టి అలాంటి దేవుని పట్ల విశ్వాసం కలిగి, దేవుని పట్ల భయభక్తులు కలిగి దేవుని మార్గంలో జీవించవలసిందిగా దేవుని ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి చెప్పండి? దేవుని ప్రేమి దేవుని ప్రేమిస్తే నీకు ఆశీర్వాదము. మనుషులు ప్రేమిస్తే నీకు మాటిచ్చి తప్పిపోతారేమో కానీ నీకు దగ్గర డబ్బున్నంతసేపు నిన్ను ప్రేమిస్తారు. నీ దగ్గర ఏమీ లేకపోతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే చాలా మంది ఉంటారు. నీ దగ్గర ఆ డబ్బు, ధనము, ఆస్తి పాస్తులు ఉంటే అందరూ నీ దగ్గరకు వస్తారు, అందరూ నిన్ను ప్రేమిస్తారు, అందరూ చుట్టాలే నీకు. అప్పుడు నీ దగ్గర ఏమీ లేకపోతే ఏమీ లేకపోతే అందరూ దూరం అయిపోతారు. చూడండి ప్రేంద్ర బిళ్ళారా, బెల్లం దగ్గరికి చీమలు వచ్చి చీమలు వచ్చి ఆ బెల్లాన్ని నాకుతూ ఉంటాయండి. బెల్లం చుట్టూరు చీమలే. ఆ బెల్లం కాస్త అయిపోయింది అనుకోండి, అక్కడ ఎక్కువ చీమ, ఒక్క చీమ ఉండదండి, ఒక్క చీమ ఉండదు, వెళ్ళిపోతాయి, ఎవరు దాన్ని వెళ్ళిపోతారు. ప్రేమ బిడ్డలారా, ఈ లోకంలో మనుషుల ప్రేమ అలాంటిది, కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదండి. నీ దగ్గర ఉన్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా, నీ దగ్గర ధనం లేకపోయినా, డబ్బు లేకపోయినా, ఆస్తి లేకపోయినా, అంతస్తు లేకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు, దేవుడు నీకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి దేవుని పట్ల విశ్వాసం కలిగి, అలాంటి దేవుని పట్ల నమ్మకం కలిగి జీవించవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను. యేసు ప్రభువారు గొప్ప దేవుడండి, గొప్ప కార్యాలు చేసే దేవుడు, సమాధానము నెమ్మదినిచ్చే దేవుడు, ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. అలాంటి దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండండి, అలాంటి దేవుని పట్ల నమ్మకం కలిగి ఉండండి. మీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు చేస్తాడు, అద్భుత కార్యాలు చేస్తాడు. కాబట్టి అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.